నమస్తే అండి. దోసకాయ మటను కూర అండి. ఇవన్నీ ఒకేసారి కలిపి పెట్టేస్తాను నేను. దోసకాయ, మటను, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, టమాటా, కారం, పసుపు, కొబ్బరి, పల్లీల పొడి అండి, నువ్వులు పొడి చేసుకున్నది, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నూనె వేసుకుంటానండి. కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. కొంచెం తగినంత నూనె వేసుకోవాలండి మనం. అన్నీ ఒకేసారి కలిపి వండేస్తున్నానండి. 100 గ్రాముల నూనె పోసుకున్నానండి. గరం మసాలా కొంచెం దింపేటప్పుడు వేస్తానండి. కారం కొంచెం చూసుకొని వేసుకోవాలండి. దోసకాయ వేసి వండుతున్నాం కదండి మటను, తినేవాళ్ళు కొంచెం ఘాటుగానే వేసుకుంటారు. గరం మసాలా మేము ఇంట్లో అన్ని ఐటెంలు వేసి పట్టేసుకుంటానండి, వేయించి మిక్సీలో వేసి పౌడరు. బాగా ఉడికి మెత్తబడుతున్నాయి దోసకాయలు అనంగా కొంచెం వేడి నీళ్ళు కావాల్సినంత గుజ్జు వేసి పోసుకోవాలండి. దీనికి ఎక్కువ చారులాగా బాగుండదు కూర, మళ్ళీ చూపిస్తాను. దోసకాయ మటన్ అండి, కూర దగ్గర పడింది. గరం మసాలా చల్లుతున్నాను. కొంచెం వేడి నీళ్ళు పోస్తున్నానండి. ఎక్కువ పులుసు లాగుంటే బాగుండదండి, చారు లాగుంటే. ఒక 10 నిమిషాలు ఉడికినాక స్టవ్ కట్టేయాలండి. ఉప్పు కారాలు చూసుకొని.
Thanks అండి చూసినందుకు. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. చూసినందుకు thanks అండి. ఒక 10 నిమిషాలు ఆగినాక ఆపేస్తానండి. ఉడికినాక ఇప్పుడే వాటర్ పోసాను కదండి, కొంచెం నీరు ఇనికి ఆయిల్ తేలుద్దండి, అప్పుడు ఆపేసేయాలి. Thanks అండి చూసినందుకు.